ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చెరువులు, కాలువలు ఎలక్షన్ జీవో విడుదల చేసి ఈరోజు ఎలక్షన్ నిర్వహించడం జరిగింది. మనకి ఏదైనా రైతుకి అభివృద్ధి జరగాల, చెరువుల అభివృద్ధి జరగాలంటే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యమనేది. ఎందుకోసం ఈ మాట చెప్తున్నానంటే, ఐదేండ్లు వైఎస్ఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇటువంటివి ఏమి తేకోకుండా కాలువలు అయితేనేమి, చెరువులు అయితేనేమి అభివృద్ధికి నోచుకోకుండా చేయడం జరిగింది ఆనాటి గవర్నమెంట్. ఈనాడు ఎలక్షన్ పెట్టి ఆ ఎలక్షన్లో చైర్మన్లుగా, వైస్ చైర్మన్లుగా ఎన్నుకుని అక్కడున్న చెరువుల్ని బాగా చేస్తూ, డెవలప్ చేస్తూ, కింద సాగునీరుకైతేనేముంది అన్ని విధాలుగా మనకి ఉండాలంటే, డెవలప్ కావాలంటే మనకి ఎన్నికలు ఖచ్చితంగా జరగాలనే ఉద్దేశంతో ఎన్నికలు పెట్టడం జరిగింది. అదేవిధంగా మన గుంతకల్ నియోజకవర్గంలో గుత్తి మండలంలో బాచపల్లి గ్రామంలో ఈరోజు ఎన్నికలు జరగడంతో ఆ ఎన్నికలకి మన మన బాచపల్లి గ్రామము, కరడికొండ గ్రామము, ఆ రెండు గ్రామాలు కలిసి ఇక్కడ ఉన్న అభివృద్ధి జరగాలంటే మనం ఏకగ్రీవంగా ఎన్నుకుంటే ఆ వ్యక్తులు అభివృద్ధి చేయగలరని ఈరోజు ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు ఇక్కడున్న బాచపల్లి, కరడికొండ గ్రామ ప్రజలకు, రైతులకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు గుమ్మనూరు జయరామన్ తరపున తెలుపుతూ, మీకు ఏమన్నా అభివృద్ధి కావాలంటే వీళ్ళు చైర్మన్, వైస్ చైర్మన్లు ఉంటారు కాబట్టి, వాళ్ళ కింద నంబర్లు ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కరు మీ అందరికీ సహకరిస్తారు. ఆ సహ సహకారాలు మీరు మీరు కూడా ఉండాలి. ఉన్న ఉంటేనే ఏదైనా అభివృద్ధి జరుగుతుంది అనేది నిదర్శనము ఈ రోజు ఏకగ్రీవంగా జరగడం వల్ల మీ అందరికీ మీ బాచపల్లి గ్రామం పంచాయతీ తరపున, కరడికొండ పంచాయతీ తరపున ప్రతి ఒక్కరు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.